Hi friends, welcome back to my channel. ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీ ఫ్రైడ్ ఇడ్లీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రైడ్ ఇడ్లీని సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం ఎప్పుడు ఇడ్లీ మిగిలినా ఇలా సాయంత్రం ఫ్రైడ్ ఇడ్లీని ప్రిపేర్ చేస్తాను. ఈ ఫ్రైడ్ ఇడ్లీలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇడ్లీలను తీసుకోవాలి. ఈ ఇడ్లీలు నేను మార్నింగ్ చేశాను. కొన్ని ఇడ్లీలు మిగిలిపోయాయి. ఈ మిగిలిన వాటిని సాయంత్రం ఫ్రైడ్ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఇడ్లీలు మొత్తం ఒక పది ఇడ్లీలు ఉంటాయి. వీటిని ఫ్రైడ్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇడ్లీలను తీసుకొని ఇలా చిన్న చిన్న స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఇడ్లీలను కూడా సమానంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా అన్ని ఇడ్లీలను కూడా చిన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఇడ్లీలను వేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఇడ్లీలను కూడా చిన్న చిన్నగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ చేతికి చుడుతుంది, జాగ్రత్త. ఇలా నిదానంగా ఆయిల్లో అన్ని ఇడ్లీలను కూడా వేసుకుని డీప్ ఫ్రై చేయండి. ఈ విధంగా అన్ని ఇడ్లీలను ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎన్ని ఇడ్లీలు పడితే అన్ని ఇడ్లీలను వేసి డీప్ ఫ్రై చేయండి. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. వేసిన వెంటనే కదపకుండా ఇలా కొద్దిసేపటి తర్వాత జాలిగరిటతో కలపండి. ఈ విధంగా ఇడ్లీలు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యాక మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేయండి. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేస్తే ఇడ్లీలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇడ్లీలు రెడీ అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన ఇడ్లీలను కూడా ఇలాగే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా మంటను ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఇలా ఇడ్లీలు కలర్ చేంజ్ అవుతాయి. కలర్ చేంజ్ అయ్యాక మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేస్తే ఇడ్లీలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇలా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిన ఇడ్లీలను జాలిగరిటతో తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఇడ్లీని స్పైసీగా చేసుకుందాం. వీటిని స్పైసీగా చేయడానికి కొద్దిగా కారాన్ని వేసుకోవాలి. నేను మా పిల్లల కోసం కొద్దిగా వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి. ఇలా రెడీ అయిన ఫ్రైడ్ ఇడ్లీని పక్కన పెట్టుకొని పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. పెరుగు పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు పెరుగును తీసుకున్నాను.
ఇలా ఒక కప్పు పెరుగును తీసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర పెరుగు మొత్తం మిక్స్ అయ్యే ఇలా బాగా కలపండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయ్యింది. ఈ పెరుగు పచ్చడి క్రిస్పీ క్రిస్పీ ఫ్రైడ్ ఇడ్లీ కాంబినేషన్తో తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు ఫ్రైడ్ ఇడ్లీ ప్రిపేర్ చేసినా ఈ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేస్తాను. మా పిల్లలు ఫ్రైడ్ ఇడ్లీ పెరుగు పచ్చడి కాంబినేషన్తో చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకు ఇలా ట్రై చేసి పెట్టండి. నేను ప్రిపేర్ చేసిన ఫ్రైడ్ ఇడ్లీ పెరుగు పచ్చడి మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.